హైదరాబాద్ కోఠిలోని వైద్య విద్యా సంచాలకుల కార్యాలయంలో ప్రభుత్వ వైద్యుడిపై తోటి వైద్యులు దాడికి దిగారు. దీంతో బాధిత వైద్యుడు దాడికి పాల్పడిన వైద్యులపై చర్యలు తీసుకుని న్యాయం చేయాలని డీఎంఈ కార్యాలయం ముందు ఆందోళనకు దిగారు. సాధారణ బదిలీలపై ప్రభుత్వం ఇచ్చిన జీవో మేరకు అమలు చేయాలని డీఎంఈకి వినతి పత్రం ఇచ్చేందుకు వచ్చినట్లు బాధిత వైద్యుడు డాక్టర్ శేఖర్ తెలిపారు. వినతి పత్రం ఇవ్వకుండా తనను అడ్డుకుని దాడి చేశారని పేర్కొన్నారు. తెలంగాణ ప్రభుత్వ వైద్యుల సంఘం ముసుగులో ఎన్నో ఏళ్లుగా హైదరాబాద్లోనే తిష్టవేశారని, వాటిపై ప్రశ్నించినందుకే తనపై దాడి చేశారని తెలిపారు.
జనరల్ ట్రాన్స్ఫర్స్ మీద ఉన్న బ్యాన్ ని ఎత్తివేయడం వల్ల సీఎం గారికి ధన్యవాదాలు తెలిపే ప్రోగ్రామ్ తో, అదే విధంగా ఏదైతే జనరల్ ట్రాన్స్ఫర్స్ ట్రాన్స్పరెంట్ గా జరగాలి, ఎలాంటి అవినీతికి తావుండవద్దు అని చెప్పడానికి డిఎంఈ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాం. అసలు ఇది టీజీడీఏ అనేది అసలు తెలంగాణ గవర్నమెంట్ రికగ్నేషన్ ఇవ్వలేదు. మేము అదే చెప్తున్నాం, రికగ్నేషన్ లేని అసోసియేషన్ కి మీరు ఎట్లా అవకాశాలు కల్పిస్తారు, ఒకవేళ యాభై ఏడు మందిని ఇక్కడనే ఎట్లా ఎగ్జామ్షన్ ఇస్తారు అనేసి మేము చెప్పడానికి మేడానికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాం. నేను లోపలికి వెళ్తుంటేనే ఒక యాభై ఏడు మంది గూండాలు ఒక్కసారి నా మీద దండయాత్ర చేసిండ్రు. ఏదైతే గూండాలు నా మీద దాడి చేసిండ్రో ఆ గూండాలని అరెస్ట్ చేయాలి, నాకు న్యాయం జరగాలి.